Hello hi friends, welcome back to my YouTube channel Godavari abbay giri all in one Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి చాలా పవిత్రమైన ప్రాముఖ్యమైన దేవాలయం శ్రీ మందేశ్వర స్వామివారి శనీశ్వర ఆలయం అన్నమాట. మందేశ్వర స్వామి లేదా ఈయన్నే శనీశ్వర స్వామివారు అని కూడా ఇక్కడ పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయానికి రాష్ట్రం నలుమూల నుంచే కాక దేశం నలుమూల నుంచి కూడా భక్తులైతే ఈ ఆలయానికి వస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఈ ఆలయంలో స్వయంగా ఆ మందేశ్వర స్వామి వచ్చి ఈ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అందుకని ఈ ఆలయానికి అంత ప్రాముఖ్యత అన్నమాట. పూర్వం బ్రహ్మరాక్షసులనే ఇద్దరు రాక్షసులు ఇక్కడ మునులను బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవారన్నమాట. సో వారిని సంహరించడానికి మందేశ్వర స్వామి స్వయంగా వచ్చి వారిని సంహరించాడు. వాళ్ళు బ్రహ్మరాక్షసులు అన్నమాట. సో వారిని సంహరించినందుకు గాను ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి స్వయంగా ఆయనే తన చేతులతో ఇక్కడ ఒక లింగాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. ఆ లింగానికి ఆయన తైలాభిషేకం చేసి తన పాపాలను అయితే పోగొట్టుకున్నాడు. అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కూడా తమ తమ పాపకార్యాలని ఈయనకి తైలాభిషేకం చేసి తమ పాపాలను అయితే నివృత్తి చేసుకుంటారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శని పూజ కార్యక్రమం అనమాట. ఇక్కడ పంతులు గారు అయితే ఆ పూజ కార్యక్రమం గురించి భక్తులకైతే వివరిస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదనమాట. నేనైతే చాలా సీక్రెట్గా ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇది చూడండి, ఇది మందపల్లి మహాక్షేత్రం యొక్క స్థల చరిత్ర అన్నమాట. పూర్వం రాక్షసులు ఇక్కడ మునులను ఇబ్బంది పెట్టగా మా శనీశ్వర స్వామి ఎలా వచ్చి వాళ్ళని అంతమొందించాడు, ఆ తర్వాత లింగాన్ని ఎలా ప్రతిష్ఠించాడు అనేది ఆ చరిత్ర యొక్క సారాంశం అయితే ఇక్కడ లిఖించారనమాట గోడల మీద. ఈ ఆలయం రావులపాలెం దగ్గరలో కొత్తపేట మండలంలో మందపల్లి అనే ఊర్లో అయితే ఈ క్షేత్రం అయితే ఉందన్నమాట. ఈ క్షేత్రానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి స్వామివారికి తమ కోరికలు విన్నవించుకుని ఆ శని పూజ కార్యక్రమం చేసి తమ మీద ఎటువంటి శని దోషాలున్నా ఈ పూజ ద్వారా ఇక్కడ భక్తులు స్వామివారికి నివేదించుకుని తమ కోరికలను అయితే తీర్చుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుంది.